14, 19, 17, 14, 14, 16. ఇదేంటంటే న్యూజిలాండ్ బౌలర్ల ఎకానమీ థర్డ్ టీ20లో 2 ఓవర్లకు 28, 2 ఓవర్లకు 38, ఒక ఓవర్కు 17, 2 ఓవర్లకు 28, 2 ఓవర్లకు 28, ఒక ఓవర్కు 16. ఇలా బీభత్సం జరిగింది థర్డ్ టీ20లో. బౌలర్ల ఎకానమీ ప్రతి ఒక్కరిది కూడా డబుల్ డిజిట్. 5 మంది బౌలింగ్ వేస్తే 6 మంది బౌలింగ్ వేసినా డబుల్ డిజిటే. ఒక్క బౌలర్ కూడా సింగిల్ డిజిట్ ఎకానమీని కంటిన్యూ చేయలేకపోయారు. అసలు భారత బ్యాట్స్మెన్ల దెబ్బకు న్యూజిలాండ్ బౌలర్లు అసలు బౌలింగ్ వేయాలా వద్దా అని కూడా ఖచ్చితంగా సంకోచించి ఉంటారు. నిజానికి డిసిప్లిన్కు మారిపోయిన న్యూజిలాండ్ పరిస్థితి ఎలా ఉన్నా, ఓడిపోయినా గెలిచినా వాళ్ళ డిసిప్లిన్ మాత్రం ఒకేలా ఉంటుంది. కానీ నిన్నటి మ్యాచ్లో సైతం ఈ భారత బ్యాట్స్మెన్ల దెబ్బకు వాళ్ళ డిసిప్లిన్ కూడా చెడిపోయింది. తప్పదు, ఒక్కోసారి ప్రెజర్ మరీ బిల్డప్ అయినప్పుడు ఎవరు కానీ కంట్రోల్లో ఉండలేరు. నిన్న న్యూజిలాండ్ ఫీల్డింగ్లో సైతం కొన్ని తప్పులను చేసింది. అఫ్కోర్స్ ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ దెబ్బకు బౌలర్లే బెంబేలెత్తిపోతే ఇక ఫీల్డర్లో కూడా ఖచ్చితంగా ఒత్తిడి పెరుగుతుంది. అదే ఒత్తిడి బౌలింగ్లోను ఫీల్డింగ్లోనూ స్పష్టంగా కనబడింది. నిజానికి మ్యాచ్కు ముందు పిచ్ కాస్త హార్డ్గా ఉంటుంది, పచ్చిగా ఉంటుంది, బౌలర్లకు హెల్ప్ చేస్తుంది అనుకున్నారు. ఓకే, అది కొంతవరకు కరెక్ట్. న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు ఇబ్బంది పడ్డారు, పిచ్పై పరుగులు చేయడానికి కష్టపడ్డారు. భారత బౌలర్లు కంట్రోల్ చేశారు, కట్టడి చేశారు. పరుగులను చేయడంలో న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు ఇబ్బంది పడ్డారు, భారత బౌలర్లు వికెట్లు తీశారు. కానీ ఇదంతా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ టైంలో మాత్రమే జరిగింది. టీమిండియా బ్యాటింగ్కు దిగాక పరిస్థితి, పిచ్ ఒక్కసారిగా మారిపోయినట్టు కనిపించింది. డాట్ బాల్స్ మ్యాచ్లో లేనే లేవు. 10 ఓవర్లు న్యూజిలాండ్ బౌలర్లు బౌలింగ్ వేస్తే కేవలం 10 బంతులు మాత్రమే డాట్ బాల్స్. ఇక టోటల్గా తీసుకున్నా కూడా రన్ రేట్ 10 ఓవర్లకు 153 పరుగులు అంటే 15.3 ఎకానమీ రన్ రేటు ఇలా కొనసాగింది. ఎక్కడ చూసినా అదేదో జపాన్లో సునామీ వచ్చినట్టు న్యూజిలాండ్ బౌలర్లు భారత బ్యాట్స్మెన్లు పరుగులు చేసిన సునామీలో కొట్టుకుపోయారు. సిరీస్ ఎలాగూ పోయింది, కనీసం మిగిలిన 2 టీ20 మ్యాచ్లలోనైనా గెలిచి న్యూజిలాండ్ కాస్త పరువు నిలుపుకోవాలని ఆ దేశ మాజీ కెప్టెన్ విలియమ్సన్ వ్యాఖ్యానించాడు, Kane Williamson. ఈ సిరీస్కు ముందు కూడా న్యూజిలాండ్ సిరీస్ గెలుస్తుందని నేనేమీ భావించలేదు. ఎందుకంటే టీ20లో టీమిండియా సూపర్గా ఉంది. కానీ కనీసం ఒక్క మ్యాచ్లోనైనా గెలుస్తారు అనుకున్నానని, కానీ ఈ 3 మ్యాచ్ల ఫలితం చూశాక న్యూజిలాండ్ 5-0తో ఓడిపోతుందేమో అనిపిస్తోందని వ్యాఖ్యానించాడు.